ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే దుగ్గిరాల ఇంటికి ఇక ఒక ఒక ప్లాను వర్కౌట్ అవ్వలేదని రెండో ప్లాన్ అయితే వేస్తారు రుద్రాణి రాహుల్. ఇక మొత్తానికైతే మహిళా సంఘాలని ఇక ఇంటి మీదకి రప్పిస్తుంది రుద్రాణి. ఇక ఇంటికి వచ్చి మీ అబ్బాయి రాజేడి రాజ్ ఇంత పని చేస్తాడా, ఆడపిల్లలకి ఎలాంటి సమస్యలు వచ్చినా మేము ఉంటాము, అలాంటిది మీ కోడలు ప్రెగ్నెంట్ అయిన అమ్మాయిని ఇంత బాధ పెడుతుంటే మీరు ఏం చేస్తున్నారు, అసలు మీరు మనుషులేనా అని చెప్పి దుగ్గిరాల కుటుంబాన్ని నిలదీస్తూ ఉంటారు మహిళా సంఘాలు. ఇక రాజు వచ్చి ఏంటి మీరందరూ కూడా నా భార్య గురించి నా కుటుంబం గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు, అసలు మీరెవరు అని చెప్పి అడగగానే మేము మహిళా సంఘం నుంచి వస్తున్నాం, మీ భార్య ప్రెగ్నెంట్, మీ భార్యకి అబార్షన్ చేయించాలని నువ్వు చూస్తున్నావని అందరికీ తెలిసిపోయింది, నీలాంటి వాడిని ఎవరు ఏం చేయలేరనే కదా మీకు ఇంత ధైర్యం అని చెప్పి అనగానే ఇక కోపంతో రాజు అయితే ఏం మాట్లాడుతున్నారు, మా సమస్యలు మీ దాకా ఎవరు తీసుకొచ్చారు, మిమ్మల్ని తీర్చమని ఆర్చమని ఎవరు చెప్పలేదు కదా, ఇది మా ఇంటి సమస్య అని చెప్పి అనగానే చూడండి మిస్టర్, ఇది మీ ఇంటి సమస్య కాదు, ఇది ఆల్రెడీ బయటకు వచ్చేసింది, ఇలాంటి సమస్యలు మీరు ఇంట్లో ఉన్నప్పుడు పరిష్కరించుకోకపోతే వీధి మీదకి వస్తే మా దాకా వస్తే మేము వదిలిపెట్టం, మేము ఆడవాళ్ళ వైపు అండదండగా ఉంటాము, మీరు ఖచ్చితంగా మీ భార్య విషయంలో తప్పు చేస్తున్నారు, మీ భార్యకి రేపొద్దున్న ఏమైనా ప్రాబ్లం అయితే అది మీరే కారణం, అప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టం, మేము ఖచ్చితంగా వస్తాము, గొడవ చేసి మరీ మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాము, జాగ్రత్త అని చెప్పి కావాలని గొడవ చేసి వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజు వంక చూస్తూ ఒరే ఏంట్రా ఏంట్రా ఇదంతా, చివరాఖరికి ఎక్కడెక్కడ వాళ్ళు ఎవరెవరో వచ్చి బెదిరించి వెళ్తున్నారు, బంగారం లాంటి కోడలు ఇల్లు దాటి వెళ్ళిపోయింది, ఇప్పటికైనా నీ నిర్ణయాన్ని మార్చుకోరా మార్చుకో అని చెప్పి అపర్ణ అంటుంది. మమ్మీ నా నిర్ణయం మారదు మమ్మీ అని చెప్పి రాజు అనగానే ఆపరా ఆపు, ఇంకా ఏం చెయ్యాలని నీ నిర్ణయం మారదంటున్నావు, నువ్వు ఇప్పుడు వరకు చేసిన దానికి మేము ఓపిక పట్టి ఉన్నాము, కానీ మా ఓపిక సహించేస్తే మాత్రం కన్న కొడుకు అని కూడా చూడను అని చెప్పి కోపంతో వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాణి రాహుల్ అయితే రాజు ఏం చేస్తాడబ్బా, కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని ఇక గట్టిగా వార్నింగ్ ఇచ్చి కావ్యని ఏదో రకంగా ఇక మర్చిపోతాడని చెప్పి అనుకుంటూ ఉంటే రాజ్ చాలా సీరియస్గా కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక వెళ్ళగానే కావ్య ఏంటి మీరు వచ్చారేంటి అని చెప్పి అనగానే హా నేను వచ్చింది నిన్ను తీసుకెళ్ళడం కోసం అని చెప్పి అంటాడు. నేను చెప్పాను కదా రానని అనగానే నువ్వెలా రావో నేను చూస్తాను, అసలు నేను ఏం చేస్తానో చూడు అనగానే ఏం చేస్తారు అనగానే కావ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇక ధర్నాకు దిగుతాడు రాజైతే. ధర్నా చేస్తాను అని చెప్పి అక్కడికక్కడే కూర్చొని ఇక మొండి భార్య మారాలి, భర్త మాట వినాలి అని చెప్పి బోర్డులు పెట్టుకొని ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కోపంతో కావ్య, ఏమండి ఏమనుకుంటున్నారు మీ గురించి? మీరు ధర్నాకు దిగినంత మాత్రాన మీ మాటలు వినేసి మీరు చెప్పిన మాటలన్నీ చేసేస్తాననుకుంటున్నారేమో. నేను కూడా మీ ఎదురుగానే రెండు బోర్డులు పెట్టుకొని కూర్చొని అరవగలను, కానీ నేను మీలా కాదు. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళకపోయినా నాకేమీ ప్రాబ్లం లేదు, మీరు ఎంతసేపు అరుచుకున్నా మీ ఇష్టం అని చెప్పి ఇక అంటూ ఉండగానే వెంటనే వర్షం వస్తుంది. ఇంకా దెబ్బకి రాజు లేచేస్తాడు. ఇక లేచేసి, ఒసే రాక్షసి, నేను వర్షంలో తడుస్తున్నా కూడా కనీసం ఏంటి ఎలా ఉన్నావు, వచ్చి కనీసం లెగండి అని కూడా అనట్లేదు, ఎంతలా మారిపోయావంటే కట్టుకున్న భర్త కంటే కడుపులో ఉన్న బిడ్డే ముఖ్యమా నీకు అనగానే, నేను అలా ఎప్పుడూ అనలేదు, మీరే అలా అనేలాగా చేశారు, మీరు నాకు ముఖ్యమే, కానీ నా బిడ్డ వరకు వచ్చినప్పుడు ఆ నిజాన్ని ఏంటో చెప్పండి, నేను పరిష్కరిస్తాను. అసలు మన ఇద్దరి మధ్యన ఎలాంటి గొడవలు కూడా ఉండవు కదండి, చెప్పండి అనగానే ఇక వెంటనే రాజ్ ఇక నోటి వరకు వచ్చి చెప్పకూడదు అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి రాజ్ ఎప్పుడు వస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటే రాజ్ ఒక్కడే వస్తాను చూస్తుంది. ఇక రాహుల్ అయితే, ఏంటి మమ్మీ రాజుని చూస్తుంటే కావ్యతో గట్టిగా గొడవ పెట్టాడా, గొడవ పడ్డాడా అనగానే, ఏమోరా అదే అర్థం కావట్లేదు, ఒకసారి ఎందుకైనా మంచిది వెళ్ళి ఫాలో చేయి రాజుని అనగానే ఇక రాజ్ రూమ్లోకి తొంగి తొంగిగా చూస్తూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక వెంటనే రాజ్ అయితే మొత్తానికి ఫ్రెష్ అప్ అయ్యి కావ్య ఫోటోని చూస్తూ, కళావతి ఎందుకు కళావతి నా మాట విను, నేను మీ ఇంటికి వచ్చి ధర్నాకి దిగాను, అయినా కూడా నీ మనసు కరగలేదు, నువ్వు నా దగ్గరకు వచ్చేసే, నేను చెప్పినట్టుగా చెయ్యి, తర్వాత మనం హ్యాపీగా ఉంటాం కళావతి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే అంటే రాజ్కి కావ్య మీద ప్రేమ తగ్గలేదనమాట, ఇప్పుడు అర్థమైంది రాజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక తడుచుకొని ఎందుకు వచ్చాడు. అనవసరంగా మమ్మీ పిచ్చి మమ్మీ ఎన్ని వేషాలు వేసినా రాజ్ కావ్య ఇద్దరిని విడగొట్టడం మమ్మీ వల్ల కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
ఇక వెంటనే తిరగేసి రుద్రానికి మొత్తం కూడా రాహుల్ వచ్చి చెప్పగానే, అంటే రాజ్ ఈరోజు కావ్యతో గొడవ పడలేదన్నమాట, కావ్యని నిందించి కావ్యని అసహించుకుంటాడనుకున్నానే అనగానే, పిచ్చి మమ్మీ, కావ్యని రాజ్ ఎందుకు అసహించుకుంటాడు? ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉంటేనే కదా కావ్య కడుపులో ఉన్న బిడ్డల్ని అబార్షన్ చేసుకోమంటున్నాడు అనగానే, అవునరా నాకు కూడా అదే అర్థం కావట్లేదు, కానీ అంతకంటే బ్రహ్మాండమైన ఐడియా ఇంకొకటి వచ్చింది. రాజ్కి కావ్యకి విడాకులు అవ్వాలని నేను స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను. అది వాళ్ళిద్దరికీ వాళ్ళకి తెలియకుండానే డైవర్స్ అయ్యేలాగా చెయ్యాలి, మనమే చెయ్యాలి. పద నేను చెప్పినట్టుగా డైవర్స్ పేపర్ని రెడీ చేయించి తీసుకురా అని చెప్పి ఇక పేపర్లు తీసుకొని రాజ్ దగ్గరకు వస్తుంది. రాజ్ ఇక పేపర్లను తీసుకొని, ఏం మాట్లాడుతున్నావు అత్త, ఈ పేపర్లు కావ్య దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించమంటావేంటి, ఇవి ఏం పేపర్లు అనగానే, రాజ్ నీకు ఒక మంచి ఐడియా ఇద్దామని ఈ పేపర్స్ రెడీ చేయించా, ఇవి ఫేక్ డైవర్స్ నోటీసు, ఇవి కావ్యకి ఇచ్చి కావ్యని ఇక ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు చెప్పినట్టుగా చేస్తానంటే డైవర్స్ ఇవ్వనని చెప్పి ఇంటికి తీసుకురా. ఏ ఆడది కూడా భర్తని వదిలి ఉండలేదు, ముఖ్యంగా కళావతికి నువ్వంటే చాలా ప్రేమ రాజ్, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదులుకోలేదు. కళావతికి నువ్వు ఊరికినే ఈ ప్లాన్ వే ప్రకారం ఫాలో అయిపో, ఖచ్చితంగా కావ్య నీదే అవుతుంది, నీతో పాటు ఇంటికే వస్తుంది. ఇవి అసలైన డైవర్స్ కాదు కాబట్టి ఒకవేళ నిజంగా తను సంతకం పెట్టినా అవి చల్లవు కదా అనగానే, ఇన్నాళ్ళకి చాలా మంచి ఐడియా ఇచ్చావత్తా, నేను ఇప్పుడే వెళ్ళి కావ్యకి డైవర్స్ ఇస్తున్నట్టుగా నటించి కళావతిని నాతో పాటు తీసుకొని వస్తాను అని చెప్పి ఇక రాజు అయితే ఇంటికి వెళ్తాడు. ఏంటి మళ్ళా వచ్చారు అని చెప్పి కావ్య అంటుంది. కావ్య పక్కన కృష్ణమూర్తి కనకం కూడా ఉంటారు. ఇక ఏంటి అల్లుడు గారితో అలా మాట్లాడుతున్నా అనగానే, మీ అమ్మాయి ఈ మధ్య ఇలాగే మాట్లాడుతుందిలేండి, ఎందుకు వచ్చానో నీకు తెలీదా, నిన్ను తీసుకొని వెళ్ళడానికే వచ్చాను అని చెప్పి రాజు అంటాడు. చెప్పాను కదా నేను రానని, మీరు చెప్పిన దానికి నేను చేయనని, అలాగే మీరు ఏ విషయం అయితే దాస్తున్నారో ఆ విషయం చెప్పే వరకు నేను అక్కడికి రానని అనగానే, నువ్వు నాతో రావు, అత్తగారింటికి రావు, నాతో కలిసి రావు అంతే కదా, మరి అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఈ రకంగా నువ్విక్కడ నేను అక్కడ, అందుకే ఇద్దరి గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇదిగో ఈ డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టు అనగానే ఒక్కసారిగా కావ్య కనకం కృష్ణమూర్తి షాక్ అయిపోతారు. ఏంటి నువ్వే కదా అడిగావు విడాకులిమ్మని, అందుకే పేపర్ల మీద సంతకాలు పెట్టి తెచ్చాను, నువ్వు కూడా పెట్టేస్తే ఇద్దరికి ఒక నెల లోపల డైవర్స్ అయిపోతాయి. అప్పుడు నేను మీ ఇంటికి రావసరం లేదు, నువ్వు కూడా మా ఇంటికి రావసరం లేదు. ఏమంటావు? ఏమైంది, షాక్ అయిపోయావు అనగానే ఒక్కసారిగా కావ్య కళ్ళు నిండా నీళ్ళతో, ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజంగా మీరు నోటీస్ తీసుకొని వచ్చారు అంటే మీకు నిజంగానే నాతో విడాకులు కావాలనుకుంటున్నారా అనగానే, నేనేమీ అనుకోవట్లేదు కళావతి, నువ్వే నువ్వే కోరుకున్నవి. నేను నీ భర్తగా కొన్ని విషయాల్లో నీకు నేను కొన్ని విషయాలు అడిగాను, కానీ నువ్వు నా మాట వినకుండా, నా మాట లెక్క లేకుండా మీ ఇంటికి వచ్చి ఇక్కడ ఉన్నావు. రమ్మని ఎంత బతిమలాడుతున్నా రావట్లేదు. మరి ఇంకా అలాంటప్పుడు విడాకులు తీసుకుంటే తప్పే ఉంది. నా మాట అంటే లెక్కలేదు, నాతో కలిసి ఉండడం ఇష్టం లేదు, అలాంటప్పుడు ఈ విడాకులు ఇస్తే తప్పే ఉంది చెప్పు అనగానే ఒక్కసారిగా కావ్య కోపంతో, ఏం మాట్లాడుతున్నారు? విడాకులు ఇచ్చి వదిలించుకుందాం అనుకుంటున్నారా? అసలు మీకు దెయ్యం పట్టిందా? నేను మిమ్మల్ని వదులుకోవాలని ఏ రోజు అనుకోలేదు, కానీ ఈరోజు అనిపిస్తుంది. మీరు నిజంగా మారిపోయారు, బాగా మారిపోయారు. నా కడుపులో ఉన్న బిడ్డలా మీరా అని చెప్పి నాకు ప్రశ్న వేసినప్పుడే అనుకున్నాను మీకు ఏ దెయ్యమో పట్టిందని. ఈరోజు డైవర్స్ పేపర్లు ఇవ్వడానికి ఇంటికి వరకు వచ్చారు. చాలు, చాలా చక్కగా చాలా చక్కగా మాట్లాడడం నేర్చుకున్నారు. నేను మీకు విడాకుల నోటీసు ఇమ్మని చెప్పానని అంటున్నారు కదా, ఆ రోజు మీ మనసులో ఉన్న మాట బయట పెట్టించాలని అన్నాను, కానీ ఈరోజు చెప్తున్నాను, మీతో పాటు నేను కూడా మీకంటే ఎక్కువ మొండిదాన్నే. నాకు మీరు వద్దన్నప్పుడు, నేను మీకు వద్దన్నప్పుడు మీరు మాత్రం నాకెందుకు కావాలి? నా కడుపులో ఉన్న బిడ్డల్ని ఎందుకు మీరు చంపాలని చూస్తున్నారో సమాధానం అడగమంటే చెప్పరు. కడుపుతో ఉన్న భార్యకి మత్తు మంది ట్యాబ్లెట్ కలిపి అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్ ఇవ్వాలని ఎందుకు చూస్తారో తెలియదు. అదే భర్త చక్కగా పిల్లలు పుట్టకముందే వాళ్ళ కోసం షాపింగ్ చేసి భార్య పైనుంచి కిందకి తిరగలేదని కింద రూముకి షిఫ్ట్ చేయడం ఎందుకో తెలియదు. ఎన్ని రకాలుగా మీ మనసులో ఎన్నిసార్లు ఎన్ని మార్పులు జరిగాయి. కానీ చివరాఖరికి నేను సాధించింది ఒక్కటే, మీ చేత విడాకులు. చాలండి చాలు, విడాకులే కదా మీకు కావాలి, తీసుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి ఫాస్ట్గా సన్ ఇక విడాకుల చేతుల్లోకి విడాకుల నోటీసులు లాక్కుంటుంది. కావ్య ఆగవే ఆగు అనగానే, ఎందుకమ్మా ఇంకా ఆశపడుతున్నావు, పిచ్చిదానివా నువ్వు? ఈరోజు నీ కూతురి జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో చూసావు కదా. ఈయన మనసులో నాకు విడాకులు ఇవ్వాలని ఉందంట, అందుకే నేను కూడా ఇచ్చేయాలనుకుంటున్నాను. ఒకప్పుడు కళావతి అయితే ఇవ్వనండి, ఎందుకు కారణం చేత ఇవ్వాలి అని గొడవకు దిగేదాన్ని. కానీ ఈరోజు ఆ రకంగా గొడవ ఆడలేను. ఎందుకంటే మిమ్మల్ని నేను గతం మర్చిపోయిన తర్వాత మీలో ఉన్న ప్రేమని చూశాను. మీరు నా భర్త, మీకు ఎలాంటి అఘాయిత్యం జరగకూడదని, మీరు క్షేమంగా ఉండాలని ఎంతో కృషి చేశాను. కానీ ఈరోజు మీరు పూర్తి ఆరోగ్యంతో అందరినీ గుర్తుపట్టి అందరినీ అందరినీ కూడా దూరం చేసుకుంటూ ఉంటున్నారంటే మీలాంటి గొప్ప వ్యక్తితో నేను కలిసి ఉండలేను. ఇదిగోండి, మీరు కోరినట్టు విడాకుల మీద సంతకం పెట్టాను. చెప్పాను కదా, మీరు ఏం చెప్పినా చేస్తాను, కానీ నా కడుపులో బిడ్డల్ని మాత్రం నేను వదులుకోను అని చెప్పి కావ్య మొత్తానికైతే సంతకం పెట్టి ఇచ్చేస్తుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇదిలా ఉంటే ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ అయితే రుద్రానికి, మమ్మీ నీకు ఒక విషయం చెప్పాలి. ఈ విషయం వింటే నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే సంబరపడిపోతావు, నీ కొడుకు తెలివితేటలు చూసి మురిసిపోతావు అనగానే, ఏరా అంతలా ఏం చేసావు, కొంప తీసి స్వప్నకు తెలియకుండా స్వప్న నగలేమన్నా తీసేసావా అనగానే, అయ్యో మమ్మీ ఇంకా నువ్వు అక్కడే ఉన్నావా, నగలు తీయడం, ఇంట్లో ఉన్న ఆస్తి కోసం ఎదురు చూడడం ఎంతకాలం మమ్మీ, అందుకే నేను చెయ్యాల్సింది నేను చేశాను అనగానే, ఏం చేసావురా అనగానే, నీకు ఈ విషయం గురించి ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ నువ్వేమో ఏ విషయం చెప్పినా నీ చెవిలో వేస్తుంటే అది అట్రప్లాప్ అవుతుంది. ఈరోజు కూడా నాకు నమ్మకం లేదు. ఆ రాజ్ వెళ్ళి కావ్యకి డైవర్స్ నోటీస్ ఇస్తాడో ఇవ్వడో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే నేను అనుకున్నట్టు జరగబోతుంది అనగానే, ఒరేయ్ సస్పెన్స్లో పెట్టద్దురా, చెప్పరా ఏం జరుగుతుంది చెప్పు అనే లోపలే ఇంత బాగా వర్షంలో తడుచుకొని రాజ్ ఇంటికి వస్తాడు. రేయ్ కారు ఉండగా వర్షంలో తడుచుకొని రావడం ఏంటి, లోపలికి రా అని చెప్పి ఇక అపర్ణ లోపలికి లాక్కొస్తుంది రాజ్ని. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా హాల్లో ఉంటారు. రాజ్ నిర్జీవంగా అలా చూసి కళావతి కళావతి అని చెప్పి ఏడుస్తూ ఉంటే, ఏమైంది నాన్న, ఎందుకు నాన్న, ఎందుకు వర్షంలో తడుచుకుంటూ వచ్చావు, కళావతికి ఏం జరిగిందిరా అని చెప్పి ఇక అపర్ణ, ఇందిరాదేవి, సుభాష్ అందరూ అడుగుతారు. మమ్మీ అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న రుద్రాణి, ఏమైందిరా ఏమైంది, కావ్య కావ్య నీతో పాటు రాలేదేంటి అనగానే, ఏంటి రుద్రాణి ఏం జరుగుతోంది అనగానే, రాలేదు, నాతో పాటు ఎప్పటికీ రానన్నంత దూరంలో ఇదిగో ఈ నోటీస్ ఇచ్చింది అని చెప్పి అనగానే అది చదివి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఒరేయ్ ఇంత పని చేసావా, నీకు నీకు పిచ్చి పట్టిందిరా, బంగారం లాంటి భార్యకి విడాకులు ఇస్తావా అసలు నిన్ను అనగానే, ఏం మాట్లాడుతున్నావు అపర్ణ అని చెప్పి సుభాష్ అడగగానే, వీడు మన సుపుత్రుడు, మన కోడలికి విడాకుల నోటీస్ ఇచ్చాడు, తద్వారా ఆ కావ్య కూడా సంతకం పెట్టింది. వీడి గురించి ఆ పిచ్చిది ఎంతగానో ఆలోచించింది, వీడిని వదులుకోలేక వీడితో జీవితాంతం ఉండలేక ఎంతగానో బాధపడింది. కానీ ఎప్పుడూ ఈ నిర్ణయం తీసుకోలేదు. కానీ ఫస్ట్ టైం ఈరోజు కావ్య ఓడిపోయిందిరా, నీ ముందు ఓడిపోయింది, అందుకే నువ్వు కోరినట్టుగానే సంతకం పెట్టింది. చాలా సంతోషం, చాలా సంతోషం నాన్న పిల్లలు లేకపోతే జాలీగా ట్రిప్పులు వేయొచ్చు, హ్యాపీగా తిరగచ్చు అన్నావుగా. ఇప్పుడు భార్య కూడా నీతో ఉండదు. శుభ్రంగా నువ్వొక్కడవే జీవితాంతం ఉండరా, జీవితాంతం ఉండు అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. ఇంట్లో అందరూ రాజుకి ఫుల్గా యాంటీ అయిపోతారు. ఇక పక్కనే ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా, అసలు నీకు ఏమైంది అన్నయ్య, నిజాన్ని దాచేసి ఎందుకు అన్నయ్య నలుగురితో మాటలనిపిస్తూ వదిన చివరాఖరికి నీ నుంచి దూరం కూడా అయిపోతుంది, అసలు ఎందుకు అన్నయ్య అని చెప్పాను కానీ రే కళ్యాణ్ అని చెప్పి సంతకామిక కళ్ళతో సైగ చేస్తాడు. ఒరే రాజ్, ఈరోజు మొట్టమొదటిసారిగా ఏ తండ్రి ఏ కొడుక్కి చెప్పని మాట నీకు చెప్తున్నాను. ఈరోజు కావ్యకి విడాకుల నోటీసు ఇచ్చావు కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఒంటరిగా ఉండటానికి వీల్లేదు. ఉంటే కావ్యని తీసుకొని ఇంటికి రా, లేదంటే నువ్వు కూడా బయటికి వెళ్ళిపో, అంతే. అంతకు మించి ఈ ఇంటికి మహిళా సంఘాలు, అలాగే పోలీసులు, అలాగే ఇక మీడియా వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు వస్తూ పోతూ ఉంటే ఈ ఇంటి పరువంతా గంగల పాలవుతుందిరా. రేపటి రోజు దుగ్గిరాల కుటుంబం ఇక రోజుకొక గొడవతో ఇక ఇంటి కోడళ్ళకి కడుపుతో ఉన్న కోడల్ని హింస పెట్టి డైవర్స్ ఇచ్చారు అన్న మచ్చ మా మీదకి పడనివ్వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు అని చెప్పి ఇక సుభాష్, ఇందిరాదేవి అందరూ కూడా రాజుని తిడతారు. ఇక రాజ్ చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఎస్ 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 అని చెప్పి ఇక రుద్రాణి అయితే, రే రాహుల్ చెప్పాను కదా నేను వేసిన ప్లాను వర్కౌట్ అయిందని అనగానే, బాగానే వర్కౌట్ అయింది మమ్మీ, చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అని చెప్పి ఒక్క నిమిషం మమ్మీ అని చెప్పి ఇక అప్పు అప్పు రూమ్లో ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే స్వప్న, ఏంటి ఇక్కడిక్కడే తచ్చాడుతున్నావు, కొంప తీసి అప్పు నగలేమన్నా లేపేశావా అనగానే, అయ్యో స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు అప్పు నగలు తీస్తాను అనగానే, మరి రెండు రోజుల నుంచి అప్పు రూములోకి తొంగి తొంగి ఎందుకు చూస్తున్నావు, ఆ సంగతి కనుక అప్పుకు తెలిస్తే అది ఇప్పటికిప్పుడే ఈడ్చి కింద పడేసింది, అది పోలీసు గుర్తుపెట్టుకోనగానే, చిచ్చి అప్పుని నేనెందుకు చూస్తాను, ప్రెగ్నెంట్గా ఉంది కదా పాపం, ఏం చేస్తుందా, ఈ మధ్య హెల్త్ ఇష్యూ వచ్చింది కదా, దానివల్ల తను ఏం తింటుందా తాగుతుందా అని చెప్పి చూస్తున్నాను. సరే స్వప్న నీకు నా మీద లేనిపోని అనుమానాలు వస్తున్నాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లేదు రాహుల్, నువ్వు ఖచ్చితంగా అప్పు హెల్త్ ఇష్యూ గురించి నీకు అంత ఇంట్రెస్టా, నమ్మనే నమ్మను, నువ్వు ఖచ్చితంగా ఏదో చేయబోతున్నావు, అందుకే అప్పుకి వెనకనక చూస్తున్నావు. మీ అమ్మ నువ్వు ఇద్దరు గోతికడ నక్కల్లాంటి వాళ్ళు, మీకు తెలియకుండానే నేను మీ మీద ఒక కన్నేస్తాను అని చెప్పి అనుకుంటుంది.
ఇక ఇంట్లో గొడవలు, కావ్యకి రాజుకి విడాకులకి సంతకాలు ఇవన్నీ కూడా చాలా ప్రభావం చూపిస్తాయి సీతారామయ్య మీద. ఇక సీతారామయ్య మంచాన పడి ఇక ఇందిరాదేవితో అంటూ ఉంటాడు, ఎందుకు చిట్టి నాకు ఈ బతుకు, ఆ దేవుడు నన్ను మర్చిపోయాడా, నాకేమీ అర్థం కావట్లేదు, నన్ను ఎందుకు తీసుకొని వెళ్ళట్లేదు, ఈ ఇంట్లో ఇన్ని అవమానాలు, ఇన్ని గొడవలు ఇన్ని జరుగుతున్నాయి, ముఖ్యంగా నేను అన్నిటికీ మించి నా ఇంటి మా వారసుడైన రాజు ఈ రకంగా మారతాడని ఊహించలేదు, వాడు మార్పుకి నాకు చాలా బాధగా ఉంది, నాకు బాధగా ఉంది అని చెప్పి ఇక అంటూ ఉండగా ఇక కళ్యాణ్ చూస్తాడు. ఇక రాజు దగ్గరకు వచ్చి, ఎందుకన్నయ్యా ఎందుకన్నయ్యా నువ్వు నిజాన్ని దాచిపెడుతున్నావు, ఈ విషయం వెంటనే కావ్య వదినకి చెప్పాలి, లేదంటే ఉన్న పలంగా కావ్య వదిన చచ్చిపోతుంది, కావ్య వదినకి ఫిఫ్త్ మంత్ వచ్చేసి రెండు రోజులు అవుతుంది, ఈ లోపల నువ్వు అబార్షన్ చేయించకపోగా ఈ విషయంలో ఇక కావ్య వదినకి స్ట్రెస్ ఇక స్ట్రెస్ పడేలా చేస్తున్నావు, ఎందుకన్నయ్యా ఇలా ఆడుకుంటున్నావు అనగానే, అవును కదా నిజమే, ఐదో నెల దాటితే తన ప్రాణాలకి చాలా మనం ఏమీ చేయలేమన్నారు, నేను ఇప్పుడు ఏదైనా చేసి కావ్యకి నిజమన్నా తెలిపించి కావ్యకి అబార్షన్ చేయించాలి అని చెప్పి ఇక ఫాస్ట్గా రాజు అయితే రారా కళ్యాణ్ అని చెప్పి ఇక బయలుదేరుతూ ఉంటే అప్పు నాకెందుకు ఒకలా ఉంది కూచి, ఒక రకంగా ఉంది, ఏదోలా ఉంది అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా అప్పు దగ్గరికి వచ్చి, ఏంటి కళ్యాణ్ ఏంట్రా అప్పు ఏంట్రా ఇలా పడిపోయింది అని చెప్పి ధాన్యలక్ష్మి కంగారు పడుతూ ఉంటే, నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అన్నయ్య, అన్నయ్య హాస్పిటల్కి వెళ్దాం పదన్నయ్య అనగానే ఇక అప్పు చాలా కళ్ళు తేలేయడం చూసి దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇదంతా తెలుసుకున్న ఇక ఇక్కడ కావ్య వాళ్ళ అమ్మ కనకానికి కూడా విషయం స్వప్న చెప్తుంది. ఇక స్వప్న స్వప్న చెప్పిన వెంటనే కనకం కనకం అలాగే కావ్య కృష్ణమూర్తి ఇక అప్పు హాస్పిటల్లో ఏ హాస్పిటల్లో అడ్మిట్ అయిందో ఆ హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక ఇటు కుటుంబము అటు సో ఇటు కావ్య వాళ్ళు అందరూ కూడా అప్పుకి ఏం జరిగిందో తెలియక హాస్పిటల్లో అడ్మిట్ చేశారని అందరూ కూడా ఎవరి బాధలో వాళ్ళు ఉంటే అప్పుడు కరెక్ట్గా రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాహుల్ ఏంట్రా మనకి దేవుడు బంపర్ ఆఫర్ ఇచ్చాడనగానే, హలో మమ్మీ బంపర్ ఆఫరు దేవుడు ఇవ్వలా, నేనే నేనే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా, నీకు ఈ ఆస్తి మొత్తం త్వరలో నీ సొంతం కాబోతుంది, ఈ ఇంటికి వారసుడు ఎవరు ఉండరు, ఉంటే నేను లేకపోతే నా ద్వారా నా కూతురు ఉంటుంది అనగానే స్వప్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏం జరుగుతుందా అని చెప్పి కంగారు పడుతున్నావా? అసలు కావ్యకి రాజ్కి గొడవ పెట్టిందే నేను మమ్మీ, అసలు కావ్య ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, రాజ్ కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అనుకున్నాను, అలాగే జరుగుతుంది.
అప్పు ప్రాణాలు గాల్లో కలిసిపోవాలనుకున్నాను, అదే జరుగుతుంది అనగానే, ఒరే రాహుల్ ఏం చేస్తున్నావురా అనగానే ఇక వెంటనే స్వప్న, అమ్మ బాబోయ్ వీళ్ళు ఏదో ప్లాన్ చేశాడు వీడు, వీడి మాటలకి నేను మొత్తాన్ని రికార్డ్ చేయకపోతే వీడు ఎప్పటికీ పసిగట్టలేమో అని చెప్పి ఫోన్ ఆన్ చేసి పెట్టి మొత్తానికి కిటికీ దగ్గర నుంచి మొత్తం వింటూ ఉంటుంది. అప్పుడు చెప్తాడు, వినాయక చవితి ముందు కావ్య అప్పు ఇద్దరు హాస్పిటల్లో టెస్ట్కు వెళ్ళారు. వాళ్ళ రిపోర్ట్స్ వచ్చాయి. కావ్య రిపోర్ట్ కావ్య రిపోర్ట్స్ అప్పుకి, అప్పు రిపోర్ట్స్ కావ్యకి మార్చేసి మొత్తానికి ఫేక్ రిపోర్టు తయారు చేయించి కావ్యకి ప్రెగ్నెన్సీలో ఇక ప్రాబ్లం ఉందని రాజ్కి తెలిసేలాగా చేశాను. రాజ్ పాపం కావ్య ప్రెగ్నెంట్లో ఇక చచ్చిపోతుందేమోనని కావ్యకి అబార్షన్ చేయించాలని చూస్తున్నాడు. ఇక్కడికి వచ్చేస్తే అసలైన ప్రాబ్లం అప్పుకే, కానీ తనని ఎవ్వరూ పట్టించుకోని పరిస్థితుల్లో చేసి ఈరోజు తన ప్రాణాలు పోయేలా చేశాను మమ్మీ. ఇంకా నీకు ఒక విషయం తెలీదు, ఈరోజు రాజ్ అప్పు పరిస్థితి చూసి కావ్య కూడా అబార్షన్ గురించి చెప్పి చేయించేస్తాడు. మొత్తానికి ఇద్దరు కూడా పిల్లలు లేకుండా ఉంటారు. బ్రతుకుంటే పిల్లలు లేకుండా ఉంటుంది అప్పు, లేదంటే పిల్ల తల్లి ఇద్దరు చేస్తారు. కావ్యకి పిల్లలు పుట్టకుండా గర్భసంచితో సహా రిమూవ్ చేసేసి ఎటు వచ్చి నా కూతురు నేను ఈ ఇంటికి వారసత్వం ఉంటాము, పిల్లలు లేక జీవితాంతం క్షోభపడుతూ రాజ్ కళ్యాణ్ ఇటు ఆఫీస్ మీద సంత ఆఫీసు మీద ఫోకస్ చేయలేక నాకే తాతయ్య నా చేతిలోనే పెడతాడు. ఎలా ఉంది మమ్మీ ఐడియా అనగానే, ఒరే రాహుల్ నిజంగా నువ్వు నా కొడుకు అనిపించుకున్నావురా, ఇన్ని రోజుల తర్వాత చాలా చాలా కిక్కిచ్చేలా చేసావు, మంచి పని చేసావురా. సరే కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, పద పద మనం కూడా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక అక్కడికి వెళ్ళాక అప్పుకి ఇమీడియట్లీగా ఇక అబార్షన్ అయితే చేస్తారు డాక్టర్ అయితే. తనకి చాలా సివియర్ ప్రాబ్లం ఉంది, మీరందరూ కలిసి ఏం చేస్తున్నారు, తన ప్రెగ్నెన్సీలో తన కడుపు కడుపుతో ఉండటం కరెక్ట్ కాదు, తన క్యారీ చేయలేదు, మీకు ఏ డాక్టరు చెప్పలేదా తన ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని అని చెప్పి డాక్టర్ అనే అనేసరికి రాజ్ కళ్యాణ్ షాక్ అయిపోతారు. ఏంటి మాట్లాడేది, తన ప్రెగ్నెన్సీ హెల్తీగానే ఉందని మాకు సర్టిఫికెట్ ఇచ్చారు అనగానే, లేదు లేదు తను చాలా ఘోరంగా ఐదు నెలల వరకు నిండినాక తన ప్రాణాలకే ముప్పయ్యేది, దేవుడి దయ వల్ల ఈరోజు తనని సేవ్ చేశాం, అబార్షన్ చేశాం అనగానే అందరూ బాధపడతారు. రాజ్ ఇమీడియట్లీగా అంటే తను హెల్తీగా లేదా, మరి కళావతికి ఉన్న ప్రాబ్లం అప్పు గురించి చెప్తున్నారేంటి అని చెప్పి అనే లోపలే కావ్య కృష్ణమూర్తి కనకం పరుగు పరుగున వచ్చి అప్పు అప్పు అని చెప్పి అనగానే కళావతి కళావతి ఈరోజు నీకు ఒక పెద్ద విషయం చెప్పాలి, ఇన్ని రోజులు నీ ప్రెగ్నెన్సీ గురించి నీకు ఒక విషయం దాచాను, ఈరోజు అప్పు ప్రెగ్నెన్సీ పోయింది, అప్పుకి అబార్షన్ జరిగింది, కానీ నీ రిపోర్ట్స్ అప్పుకి సేమ్ వర్తించాయి, అలాగే అప్పు రిపోర్ట్స్ నీకు వర్తిస్తాయేమో ఒక్కసారి టెస్ట్ చేసుకో అనగానే కళ్యాణ్ అయితే వదిన నీకు అసలు విషయాలు ఏమీ తెలియదు కదా అని చెప్పి మొత్తం చెప్తాడు.
కావ్య షాక్ అయిపోతుంది. ఏమండి మీరు చెప్పేది నిజమా? నా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉన్నట్టుగా రిపోర్ట్ వచ్చిందా? కానీ సేమ్ అప్పుకు జరిగిందా? ఏంటండి ఇదంతా అని చెప్పి ఇక డాక్టర్తో టెస్ట్ చేయించుకుంటే అప్పుకి అప్పు రిపోర్ట్స్ కావ్యకి, కావ్య రిపోర్ట్స్ అప్పుకి క్లియర్ అండ్ కట్గా డాక్టర్ చెప్తుంది. అప్పుడు ఈ రిపోర్ట్స్ ఎలా మారాయి, అసలు ఈ రకంగా జరిగింది అంటే అది ఎవరు బాధ్యులు అంటే డాక్టర్ బాధ్యత చేసిందా లేకపోతే ఎవరు ఎవరు అని చెప్పి అనుకునే లోపలే ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు వచ్చి ఎవరు ఎందుకు చేస్తారు, ఏదో ఇక కావ్య ప్రెగ్నెన్సీలో కూడా ఏమైనా ప్రాబ్లం ఉందేమో, ఈ డాక్టర్ని ఎలా నమ్ముతావు రాజ్, నువ్వన్నట్టు కావ్యకి అబార్షన్ చేయించేస్తేనే బెటర్, లేదంటే అప్పు పరిస్థితే కావ్యకు కూడా వస్తుంది. పాపం అప్పుకి ఇప్పుడు పిల్లలు లేరు, కావ్య పరిస్థితి కూడా అలాగంగా అయితే చాలా బాధ కదా అనగానే చాచి చంప పగల కొడుతుంది స్వప్న వచ్చి. ఏయ్ స్వప్న అనగానే నోరు మొయ్, నా నాకు కోపం వచ్చిందంటే మీ ఇద్దరిని ఊర ఉతుకుడు ఉతికేదాన్ని, కానీ మీ గురించి అందరికీ తెలియాలనే మీ భాగోతం మొత్తం కూడా రికార్డ్ చేశాను. రాజ్ రిపోర్ట్స్ మారిపోలేదు, మార్చేశాడు, ఎవరో కాదు, ఇదిగో నా మొగుడు గారు ఇంట్లో ఖాళీగా దున్నపోతులాగా తింటూ అడ్డగాడిదలాగా ఇదిగో ఇలాంటి చండాలం పనులు చేశాడు. వీడిని ఏమన్నా చేసుకోండి, వీడికి నాకు సంబంధం లేదు. నేను ఎంతైనా దుగ్గిరాల ఇంటి కోడలు కాకపోయినా దుగ్గిరాల ఇంటి ఉప్పు కారం తిన్న మనిషిని కాబట్టి చెప్తున్నాను. వీడిని ఏం చేస్తారో నాకు తెలీదు. వీడి జీవితంలో ఇంకెప్పుడూ కూడా ఈ రకంగా ఉండకూడదు. వీడిని అరెస్ట్ చేయించండి రాజ్ అని చెప్పి ఇక వీడియో చూపించగానే దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. రాజ్ చేసిన పని మొత్తం కూడా రుద్రాణితో చెప్తున్న విషయాలు మొత్తం కూడా రికార్డ్ చేయడం వల్ల రుద్రాణి రాహుల్ బండారాన్ని అందరికీ తెలిసేలా చేస్తుంది స్వప్న. ఇక ఒక్కసారిగా అక్కడే ఉన్న సీతారామయ్య ఇక రాహుల్ చెంపలు పగలకొట్టి, నువ్వు మనిషివా పశువా, ఛీ పశువులు కూడా నీకంటే నయం కదా, నువ్వు చేసిన పనికి నిన్ను నిలువన ఇక్కడ చంపేసినా పర్వాలేదు, కానీ నేను నీలాంటి దుర్మార్గుణ్ణి కాదురా, పసిబిడ్డల్ని చంపేసి ఏం తీసుకుందామని డబ్బు కోసం ఇంత కక్కుర్తా నీకు, నీలాంటి వాణ్ణి ఇంట్లో పెంచిన పాముకి పాలు పోసినట్టే. వెళ్ళండి, ఇద్దరు వెళ్ళిపోండి, నా కళ్ళ ముందు ఎప్పుడూ కనిపించద్దు, మీ ఇద్దరిని నా కళ్ళ ముందు మరొకసారి కనిపిస్తే ఏం చేస్తానో నాకు తెలీదు అని చెప్పి రుద్రాణిని రాహుల్ని మెడబెట్టి గెంటేస్తారు ఇంటి పెద్ద ఆయన సీతారామయ్య. మొత్తానికి డాక్టర్ అయితే అప్పుకి గండం గట్టెక్కిందని, తను హ్యాపీగానే ఉంటుందని, తన ప్రెగ్నెన్సీ కోసం అప్పుడే ప్లాన్ చేయకూడదని, ఒకవేళ ప్లాన్ చేసే ముందు నన్ను కలిస్తే నేను మంచి మెడిసిన్ ఇస్తానని ఇక ధాన్యలక్ష్మికి ధైర్యం చెప్తుంది. ధాన్యలక్ష్మి మారిపోయి నా కోడలు క్షేమంగా ఉండడం కావాలి డాక్టర్, తను అప్పుడే బిడ్డల్ని కనవసరం లేదు, ఇదిగో కావ్య నా కోడలే కదా, తను ఇద్దరు కవల పిల్లలకి జన్మనిస్తుంది. అందులో ఎవరో ఒక పిల్లాడిని నేను పెంచుకుంటాను. ఏరా రాజ్ నాకు ఇవ్వవా అనగానే, అదేంటి పిన్ని పిల్లలిద్దరినీ తీసుకొని ఇద్దరిని చూసుకో, చిన్నప్పుడు నన్ను కళ్యాణి నువ్వు పెంచలేదా ఏంటి అనగానే ఇక అపర్ణ, ఒరే నాన్న నీ గురించి తప్పుగా అనుకున్నావురా, అనరాని మాటలు అన్నాను, ఈ మమ్మీని క్షమిస్తావు కదా అనగానే, అయ్యో పిచ్చి మమ్మీ నువ్వే నన్ను క్షమించాలి, మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాను, కళావతి గురించి కళావతి జీవితాంతం నా పక్కన ఉండాలని నేను ఈ పని చేశాను తప్పించి నేనంత దుర్మార్గుణ్ణి కాదు మమ్మీ అనగానే, ఒరే చెప్పాను కదరా నన్ను క్షమించమని, కావ్య నువ్వు రాజ్ ఎప్పటికీ కూడా కలిసి ఉండాలి, ఎన్ని గొడవలు వచ్చినా విడిపోకూడదు, ఎవరెవరు ఎన్ని రకాలుగా మిమ్మల్ని పుల్లలు పెట్టినా మీరు మనసు మార్చుకోకూడదు అనగానే, అసలైన ఇంట్లో గ్రహం బయటకు వెళ్ళిపోయింది కదా అపర్ణ ఆంటీ, ఇంకా మా వదిన మా అక్క మా అక్కను రాజు మధ్యన ఎవరు పుల్లలు పెడతారు అని చెప్పి నవ్విస్తుంది స్వప్న. కానీ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా పగతో రగిలిపోతూ యామినితో చేతులు కలుపుతారు. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య మీద వీళ్ళ ముగ్గురు కలిసి ఏ రకంగా కక్షను తీర్చుకోబోతున్నారు.